ఇక్కడ విచ్చేసిన జర్నలిస్ట్ మిత్రులందరికీ నమస్కారం. గత ఐదారు సంవత్సరాల నుండి చూస్తున్నాను నేను జితేంద్ర గారిని చిన్నప్పుడు చూసిన ఆయన ప్రొఫెషనల్ కాంపిటెన్స్ చూసే అవకాశం నాకు మూడు నాలుగు సంవత్సరాలు కలిగింది. నా గురించి చాలా చెప్పారు, కానీ ఆ విశేషణాలన్నీ ఆయనకే వర్తిస్తాయి. ఎందుకంటే పొద్దు నుండి సాయంత్రం వరకు ఆయన ఇంకో ధ్యాసే లేదు. అడుగు తోముకుంటాడో లేదో కానీ ముందు జర్నలిస్ట్ గురించి మాట్లాడతాడు. మూడు రోజులకు ఒకసారి మేము కలుస్తాం, అతను గంట సేపు మీ ఇంట్లో వాళ్ళు ఎట్లా ఉన్నారు, మా ఇంట్లో వాళ్ళు ఎట్లా ఉన్నారు కాదు, జర్నలిస్ట్ మన ఈ టీవైజేఎఫ్లో ఉన్న జర్నలిస్ట్కి ఏం చేస్తే బాగుంటుంది అదే అంశం. అంత కమిట్మెంట్ ఉన్న వ్యక్తి జితేందర్ గారు. నేను నార్మల్గా ఏ అసోసియేషన్స్ అసోసియేట్ అసోసియేట్ కాను నేను. ఎందుకంటే ఆ సమస్యలు, ఎందుకంటే నేను ప్రజారంగంలో ఉన్న వస్తూ పోతున్నాను కాబట్టి పూర్తిగా ఆ రంగంలో లీనమే ఉన్నవాడిని కాదు. కాబట్టి ఇన్ని అసోసియేషన్స్, వందలాది అసోసియేషన్స్ వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు. వచ్చి మీరు సెక్రటరీగా ఉండండి అనో లేక చైర్మన్గా ఉండండి అనో ఇలా అడుగుతుంటారు. అందరికీ నమస్కారం పెట్టి కూడా చెప్తాను నేను, సమస్యలు ఏమన్నా ఉంటే చెప్పండి నాకు, నా వల్ల ఏం తప్పకుండా చేస్తాను. కానీ నేను చైర్మన్గాను ఈ దీనిగాను దానికి అట్లా నన్ను రా ఇన్వైట్ చేయకండి, దానివల్ల మీకే నష్టం. ఎందుకంటే ఇప్పుడు నచ్చో నచ్చకపోయినా ఒక పార్టీతో లేక ఒక మనిషితో నన్ను అసోసియేట్ చేశారు. ఆ పార్టీ నచ్చిన వాళ్ళు, ఆ పెద్ద మనిషి నచ్చిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళు మరి మీకు మంచి చేస్తారో చెడు చేస్తారో ఎందుకయ్యా బాబు మీరు.
ప్రభాకరరావు గారు, మన టైగర్ జితేందర్ రావు గారికి, ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. సార్, నువ్వు కోరేది ఏంటంటే మనకు మీరు వెనుక ఉన్నారు కాబట్టి మాకు లీగల్, మనకు ఒక లీగల్ టీము అనేది, లీగల్ అడ్వకేట్. ఎందుకంటే మీకు ఏం సమస్యలు వచ్చినా మేము వచ్చి మీకు కలుస్తాం కాబట్టి లీగల్ అడ్వకేట్ ఉండాలి.
అదే విధంగా ప్రతి మనిషికి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్, పోతే హెల్త్ కార్డు, ప్రతి మనిషికి హెల్త్ కార్డు ఇప్పించాలని, ప్రతి జిల్లా జిల్లా జిల్లాకు కనీసం ఒక రెండు మూడు నెలలకు ఒకసారి మీరు మీటింగ్ పెడితే అందరూ మోటివేట్ అవుతారు అని సార్ను కోరడం జరుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఒక్కసారి మీటింగ్ పెట్టాలని సార్ను కోరుతున్నాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లా అంటేనే మన పివి నరసింహారావు జిల్లా అని ప్రజలందరికీ, రాష్ట్రం కాదు మన ఇండియాలో కూడా అందరికీ తెలుసు. ఎందుకంటే పివి నరసింహారావు అంటే కరీంనగర్ జిల్లా అని. అందుకే కరీంనగర్ జిల్లాలో ఫస్ట్ మీటింగ్ పెట్టాలని సార్ను కోరుతున్నాను.